అంటారు, ఏమండి యేసుక్రీస్తు కుమారుడే కానీ దేవుడు కాదండి. సుజాతమ్మ విన్నావా? వాళ్ళ దగ్గరికి వెళ్ళబాక, వాళ్ళు యేసుక్రీస్తు దేవుడు కాదు అంటారు అని ఒక తప్పుడు మాటని రుద్దే రుద్దే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు యేసును దేవుడుగా భావించరండి, యేసు దేవుని కుమారుడు అంటారు కానీ యేసు దేవుడు అని చెప్పరండి. ఎందుకు చెప్పం? బైబిల్లో ఏముంటే అదే చెప్తాం. బైబిల్లో దేవుడు అని ఉంటే దేవుడు అని చెప్తాం, దేవుడు కాదని ఉంటే కాదని చెప్తాం. ఇప్పుడు దేవుడని బైబిల్లో ఉందా లేదా? ఉంది. యేసుక్రీస్తు వారు దేవుడు, దేవుడైన. యోహాను పది, యోహాను సువార్త పదో అధ్యాయం ముప్పై మూడు, పది ముప్పై మూడు. యోహాను పది ముప్పై మూడు. అందుకు యూదులు ఏమంటున్నారు? నువ్వు మనుషుడు అయి ఉండి దేవుడనని చెప్పుకొనుచున్నావు. చాలు. యేసుక్రీస్తు వారు ఏమని చెప్పుకుంటున్నాడు? నేను దేవుణ్ణి. అలా అడుగుతున్నారు, నువ్వు మనుషుడివి కదా, దేవుణ్ణి అని చెప్పుకుంటున్నావేంటి అంటే ఈయన ఏమని చెప్పుకున్నాడు? అప్పుడు ప్రభు ఏమన్నాలా? నోరు మూసుకోండి, నేను ఎప్పుడు చెప్పాను అనాలి కదా, నేను ఎప్పుడు అన్నాను, నేను దేవుణ్ణి అని ఎప్పుడు అన్నాను అనాలి కదా. అన్నాడండి? అనలేదండి ఆయన. అంటే ఏమని చెప్పుకున్నాడు? నేను దేవుణ్ణి, నేను దేవుణ్ణి, నేను దేవుణ్ణి అని చెప్తున్నాడు. ఇది చదవలేదు. అంటే యేసుక్రీస్తు వారు ఎవరు? దేవుడు, కుమారుడైన దేవుడు. కుమారుడు కుమారుడు అంటే దేవుడు కాదేంది? దేవుడు. దేవునికి పుట్టినోడు దేవుడు కాదా? దేవునిలో నుండి దేవునిలో నుండి వచ్చాడు ఈయన, దేవుడు కాదా? బంగారంలో నుంచి కొంచెం బంగారం, అంత బంగారం చిన్ని పలుకు పక్కకు పెట్టండి, దాన్ని ఏమంటారు? వెండి అంటారు, ఇత్తడి అంటారా? అది బంగారమే. మరి దేవునిలో నుండి పక్కకు వచ్చిన ఆయన, పుట్టి పక్కకు వచ్చినటువంటి ఈయన దేవుడు కాదా? దేవుడు. అందుకే నేను దేవుణ్ణి అని చెప్పుకున్నట్టు. యోహాను సువార్త ఇదే పదో అధ్యాయంలో ముప్పై నాలుగు చూడండి, ముప్పై నాలుగు.
మీరు దైవములు. ఏమంటున్నాడు? మీరు దైవములు. మీరు దైవములు అంటే అర్థం ఏంటి? మీరు దేవుళ్ళు, అంతేనా? మీరు దేవుళ్ళు. మీరు దేవుళ్ళు అని ఎవరిని అంటున్నాడు? మనల్ని. మీరు దేవుళ్ళు. ముప్పై ఐదు చూడండి, ముప్పై ఐదు. ఎందుకు దేవుళ్ళు, ఎందుకు దైవములు మీరు? కానేరదు. దేవుని వాక్యము ఎవరికి వచ్చెనో వారే దేవుళ్ళు, వారే దైవములు. అంటే దైవాలు ఎవరు ఇప్పుడు? దైవాలు, దేవుళ్ళు ఎవరు? దేవుని వాక్యం బాగా వచ్చిన వాళ్ళు. దేవుని వాక్యం ఎలా రావాలా? బాగా రావాలా? బాగా రావాలి. బైబిల్ బాగా రావాలి. బైబిల్ బాగా వచ్చిందనుకో, దేవుని వాక్యం బాగా వచ్చిందనుకో, దానివల్ల ఏమైపోతారు? దైవాలుగా మారిపోతారు, దేవుళ్ళుగా మారిపోతారు. అంటే వాక్యం రావాలా? ఆ వాక్యం రావాలి. అందుకే ELISHA ఎక్కువగా ఏం చెప్తాడు? వాక్యం చెప్తాడు. ఒక ఇరవై పాటలు పాడేసి పది నిమిషాలు వాక్యం చెప్పేసి పంపించాడు. పది నిమిషాలు పాటలు పాడతాడు, గంటన్నర వాక్యం చెప్తాడు. ఎందుకు? పాటలు కాదు మనల్ని దైవాలుగా మార్చేది. పాటలు వస్తే దైవాలా? ఆహా, వాక్యం వస్తే దైవాలు. దేవుని వాక్యం ఎవరికి వచ్చిన వారు దైవములు. అంటే వాక్యం వచ్చిన వాళ్ళే దైవాలైతే యేసుక్రీస్తు వారు ఎవరు? వాక్యము. వాక్యం వచ్చిన వాళ్ళే దేవుళ్ళు అయిపోతే మరి వాక్యమైన వాక్యమైన దైవం కాదా?